భువనగిరి పట్టణంలో తెలంగాణ రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ మరియు ఎమ్మెల్యే. భువనగిరి పట్టణం సమ్మత్ చౌరస్తా షాప్ నంబర్ మూడు వద్ద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఉచిత సన్నబియ్యం పంపిణీ చేసిన భువనగిరి MLA Kumbham Anil Kumar Reddy, collector Hanumantharao, R D O Krishna Reddy. ఈ కార్యక్రమంలో మహిళలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వం ఏనాడు పేదలకు సన్నబియ్యం ఇవ్వాలనే ఆలోచన చేయలేదని విమర్శించారు. కూలిపోయే ప్రాజెక్టుల మీద డబ్బును ఖర్చు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ గురుకుల హాస్టళ్లలో విద్యార్థులకు మెస్ ఛార్జీలను నలభై శాతానికి పైగా పెంచారని గుర్తు చేశారు. భువనగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని అన్నారు. హెచ్ఎండిఏ నిధుల ద్వారా నియోజకవర్గానికి యాభై ఆరు పాయింట్ పద్దెనిమిది కోట్ల రూపాయలు మంజూరు అయ్యాయని తెలియజేశారు.
భాగంగా మొన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అక్కడ హుజూర్ నగర్ లో మొన్న రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు మనకు సంబంధించి భువనగిరి నియోజకవర్గం మరి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో నేను, కలెక్టర్ గారు, అధికారులు, సహచరులు, మిత్రులు, మీ అందరి సమక్షంలో అందరం కలిసి ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ఈ రోజు మొదలు పెట్టుకుంటున్నాం. మరి చాలా గొప్ప విషయం, చరిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం ఇది. ఇది చిన్న విషయం కాదు. రెండు కిలోలు రెండు రూపాయల కిలో బియ్యం నాడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కాంగ్రెస్ హయాంలో ప్రతిపాదించిండ్రు, మొదలు పెట్టిండ్రు. తర్వాత ప్రభుత్వం మారంగానే మరి ఎన్టీ రామారావు గారు వచ్చి వారు దాన్ని మరి అమలు చేసే కార్యక్రమం చేసిండ్రు. నాటి గొప్ప నాయకులు మరి ఆ రోజు బియ్యం సరఫరా చేసే కార్యక్రమం, ఆహార భద్రత ప్రతి పేదవానికి ఉండాలి, ప్రతి మధ్య తరగతికి ఉండాలి, అన్నం లేకుండా ఎవరు ఉండొద్దని చెప్పి నాడు రెండు రూపాయల కిలో బియ్యం స్టార్ట్ చేస్తే అది గొప్ప కార్యక్రమం, చరిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం. అది కాంగ్రెస్ హయాంలో అయింది. ఈ రోజు మళ్ళా కాంగ్రెస్ హయాంలోనే రెండు రెండు రూపాయల కిలో బియ్యం బదులుగా మరి ఉచిత బియ్యము, మరి దొడ్డు దొడ్డు బియ్యం ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంటే ఆ దొడ్డు బియ్యం కూడా ఏమైతుంది? మీరందరూ తింటున్నారా దొడ్డు బియ్యము? సగం మందికి ఎక్కువ, అరవై డెబ్బై శాతం సర్వేలో చెప్తున్నారు. ఏంటంటే అరవై డెబ్బై శాతం మంది, ఎనభై శాతం మంది వరకు కూడా ఈ దొడ్డు బియ్యం అనేది వండుకుంటలేరు, తింటలేరు. ఈ దొడ్డు బియ్యం ఏం చేస్తుండ్రు? వాళ్ళు తినలేక పోల్ట్రీలకు, బీర్ ఫ్యాక్టరీలకు, లేకపోతే రైస్ మిల్లులకు మళ్ళా అమ్ముతున్నారు. మన ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతుంది? నలభై రూపాయలు ఖర్చు పెడుతుంది దొడ్డు బియ్యానికి. కోర్స్ గ్రెయిన్ కు నలభై రూపాయలు పౌర సరఫరాల మంత్రి. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్నది. ఇది చాలా గొప్ప కార్యక్రమం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.